ప్రపంచ ఆటో డ్రైవర్ల దినోత్సవం పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో శ్రీ ముసలమ్మ ఆటో డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు సౌకర్యం ద్వారా ఆటో డ్రైవర్ల కుటుంబాలు వీధిన పడ్డాయని, ప్రభుత్వం ఇప్పటికైనా వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి ఆటో, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
ప్రపంచ ఆటో ఆటో డ్రైవర్ల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ కొత్తగూడ మండల కేంద్రంలో ర్యాలీగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మీ ఆటోలు బస్సులు ఫ్రీ పెట్టడం వల్ల ఆటో కార్మికులం కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. కావున దీన్ని గమనించి గవర్నమెంట్ మాకు అందున దయ ఉంచి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరం కూడా రోజుకు రోజువారీ కూలి లెక్కన బతకడం జరుగుతుంది. కావున మా అందున గవర్నమెంట్ తొందరగా దయదాల్చి మాకు సహాయ సహకారాలు అందించాలని ఈ సభాముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది.
ఆటో కార్మికుల ఐక్యత.